Hi friends, welcome to our channel. Silk board cooperative వాళ్ళు ఎలక్షన్స్ రిజల్ట్స్ని అనౌన్స్ చేసే టైం వస్తుంది. అందరూ కూడా అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. రత్నబాబే గెలుస్తాడని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడు. ఇటు ఎలాగైనా విహారీ గారే గెలవాలని చెప్పి లక్ష్మి కోరుకుంటూ ఉంటుంది. ఆఫీసర్స్ వచ్చి అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఎప్పట్లానే సిల్క్ కోఆపరేటివ్లో గెలిచింది మరెవరో కాదు రత్నబాబు గారే అని చెప్పి అనౌన్స్ చేయడంతో రత్నబాబు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. కానీ లక్ష్మి విహారీ ఆశ్చర్యపోతారు. అదేలాగా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తర్వాత అందరూ అనౌన్స్ చేయడంతో రత్నబాబు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ముందు అర్జెంటుగా వీళ్ళని ఇక్కడ నుంచి గెంటేయండి అని విహారీ లక్ష్మీలకి చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు లక్ష్మీ విహారీలని బయటికి గెంటేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఇంతలో నువ్వు పోలీసులు అక్కడికి వస్తారు. రండి పోలీసు గారు వచ్చారా, ముందు వీళ్ళని అరెస్ట్ చేయండి అని అది ఇది చెబుతూ ఉంటాడు. కానీ వాళ్ళు అరెస్ట్ చేయడానికి వచ్చింది మమ్మల్ని కాదు మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి అని లక్ష్మి చెబుతూ ఉంటుంది. ఎందుకు అని ప్రశ్నిస్తూ ఉంటాడు రత్నబాబు. నువ్వు విదేశీయులతో కలిసి ఏం చేసావో, నాసి రకం బట్టల్ని ఎలా తయారు చేయాలి, ఎలా అమ్మాలి అన్నీ కూడా నువ్వు మాట్లాడిన మాటలు అన్నీ నేను రికార్డ్ చేశాను. నువ్వు నన్ను అడ్డుకున్నప్పుడే ఇదంతా పెన్ డ్రైవ్ని మీరు తీసేసుకుంటారని కూడా నాకు తెలుసు. కాబట్టి నేను ముందే దాన్ని సిస్టంలోకి కాపీ చేసి పోలీసులకి ఆ వీడియో మొత్తాన్ని కూడా నేను ఆల్రెడీ పంపించేశాను. కాబట్టి ఇప్పుడు మీ సంగతులన్నీ కూడా వాళ్ళకి తెలిసిపోయాయి. వాళ్ళు అరెస్ట్ చేయడానికి వచ్చింది మిమ్మల్నే అని చెబుతూ ఉంటుంది లక్ష్మి. ఇక రత్నబాబు ఆశ్చర్యపోతాడు. నేనేం చేయలేదు అని చెబుతూ ఉంటాడు. ఇక అప్పుడు పోలీసులు ప్రూఫ్తో సహా అన్నీ మా దగ్గర ఉన్నాయి అంటూ రత్నబాబుని వాళ్ళ మనుషులందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. ఇక అలా విహారీని సిల్క్ కోఆపరేటివ్కి మొత్తానికి ఎలక్షన్స్లో విహారీనే గెలిపిస్తుంది లక్ష్మి దగ్గరుండి మరి. ఇక ఈ గెలుపు ఎలా కొనసాగుతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.